ఓం పాదయో విష్ణుతిష్టతో హస్తయోః తిష్టతో బాహోంద్రో తిష్టతాం జఠరే అగ్ని తిష్టతో హృదయ వజ్ర తిష్టతో కంఠే శివ తిష్టతో వక్తే సరస్వతి తిష్టతో నాసికా వాయో తిష్టతాం నయనో చంద్రేతో తిష్టతాం కర్ణయో అర్జునో తిష్టతాం లలాటే రుద్రా తిష్టతో మూర్ధ్వా ఆదిత్య తిష్టతో శిరసి మహాదేవం తిష్టతో శిరసి మహాదేవం తిష్టతో శిఖాయం వామదేవం తిష్టతో పృష్ఠే పినాకీ తిష్టతాం పురుషసూర్య తిష్టతో పార్శ్వ శిరశంకరో తిష్టతాం సర్వతో వాయు తిష్టతో తతో బృహస్పతి అగ్ని జ్వాలా మాలా పరివృతా తిష్టతో.
తేభ్యో నమో నమః. ప్రముంచ ధన్వనస్తన్వయోరార్నియోగ్రం యాస్యతే హస్తౌషవः పరాకా భగవో వప అవతత్యదనుస్వగం సహస్రాక్షస్యతే శివో విశీర్య శల్యానాముఖాశిరో నక్సుగుణా భవ విద్యం గణత్కపర్దినో విశంయో దానవాదంబుత గణేశం శేషవార్నిర్వస్వనహస్తే బభూవతే ధనుః త్వయాస్మాన్ విశ్వతక్ష్మయక్ష్మయా పరిభుజ నమస్తే అస్త్వాయుధాయ నాతకాయ కృష్ణవే గుహాభ్యాముతతే నమో.
దేవి బహు పాప విపూర్ణే కుంకుమచూర్ణం సమర్పయామి. అక్షతాంతబల దివ్యాన్ స్థానీయాన్ తాంబూలాన్ శుభాన్ గృహాన్ పరమానంద పరమేశ్వర నమోస్తుతే. అక్షతాన్ సమర్పయామి. ఒక పుష్పం పెట్టండి. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతే. చంద్రమావాం అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతే. పుష్పమాలికాం సమర్పయామి. అద పుష్పై పూజయామి. ఓం నిధనపతయే నమః. ఓం నిధనపతాంతికాయ నమః. ఊర్ధ్వాయ నమః. ఊర్ధ్వలింగాయ నమః. హిరణ్యాయ నమః. హిరణ్యలింగాయ నమః. పరమాయ నమః. పరమలింగాయ నమః. ఆత్మాయ నమః. ఆత్మలింగాయ నమః. శివాయ నమః. శివలింగాయ నమః. భవాయ నమః. భవలింగాయ నమః. ఆత్మాయ నమః. ఆత్మలింగాయ నమః. దివ్యాయ నమః. దివ్యలింగ దివ్యలింగాయ నమః. సువర్ణాయ నమః. సువర్ణలింగాయ నమః. ఏతచ్చ మత్స్య సూర్యస్య సర్వలింగ స్థాపయతాని మంత్రం పవిత్రం. అద శ్రీ సాంబ పరమేశ్వర స్వామి దేవతాభ్యో నమః. నానావిధ పరిమళ పత్ర కుసుమ అక్షతాన్ సమర్పయామి. దశాంగమితి ధూపం.
గారు మీరు ఎన్నో సంవత్సరాల నుంచి మీరు ఏమైనా ఒక పది నిమిషాలు టైం ఇస్తారంటే ఇక్కడ కొంచెం సమయమంతా వెచ్చించి ఇక్కడే ఉండి మనకు మఠంకి సేవ చేస్తున్నారు. ఏదో ఉడతపడితిగా వీరికి శాలువతో స- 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 సత్కరిస్తున్నాం. రా గణేష్, రా. రాయ్యా. ఏ, ఒకరొకరే రండి స్వామి, మీరు రండి. అక్షంతలు పిల్లలు మీరే ఇవ్వండి.
శతమానం భవతి, శతమనంతం భవతి, శతమైశ్వర్యం భవతి, శతమితి శతం దీర్ఘమాయుః.
ఇంకో మైకు మైక్ ఇంకోటి. జక్కా శివకుమార్ వీరి దంపతులు రావాలి. ఆ సమయంలో మనకు కృష్ణుని విగ్రహము వీరు డొనేట్ చేశారు మఠానికి. వారికి మన పూదోట మఠం తరఫున చిరు సత్కారం. దయచేసి
మైక్ లేదు కాబట్టి మైక్ మైక్ శతమైశ్వర్యం భవతి, శతమితి శతం దీర్ఘమాయుః, దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళీ భవ, మనోవాంఛాఫల సిద్ధిరస్తు. దేవి
శిశు మందిర్, సరస్వతి శిశు మందిర్ మల్లికార్జున గారు వారి దంపతులు వీరు ఏ భజన ప్రోగ్రామ్ అయినా కూడా లేదా మల్లికార్జున లేడా? నెక్స్ట్ వెంకట సుబ్బయ్య గారు.
సిద్ధిరస్తు. దేవి కటాక్ష వీక్షితంగా స్వామివారి దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాము. ఇటువంటి కార్యక్రమంలో భాగంగా భగవద్గీత పారాయణ జరిగేటువంటి సందర్భంలో మనకు ఆ ఆ పూజకు సంబంధించినటువంటి చిత్రపటాన్ని మనకు ఈ వెంకట సుబ్బయ్య తాతగారు బహుకరించినారు. కాబట్టి వారి వారి కుటుంబానికి కూడా ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం కలగాలని కోరుకుంటూ అందరూ కూడా కరతాళ జనం సేవకులు ఒకరోజు వచ్చి తర్వాత కార్యక్రమాన్ని ముగించుకొని పోతారు. నిత్య సేవకులుగా ఈ పూదోట లింగావధూత ఆశ్రమానికి సతీ సమేతంగా సేవను అందిస్తున్నటువంటి రామిరెడ్డి గారికి, వారి శ్రీమతి మహాలక్ష్మి లక్ష్మీదేవి గారికి ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం కలగాలని అందరూ కూడా కరతాళ ధ్వనులు.
అక్షంతలు ఇచ్చారా?
దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళి భవ, ఆచంద్రార్కం గోత్రాభివృద్ధిరస్తు, వంశాభివృద్ధిరస్తు, దినదిన ప్రవర్తమానో.
నెక్స్ట్ ఆ డ్రిప్ పైన
మనకు కార్యక్రమానికి కూడా పిలవాలని అనకుండగా ప్రతి కార్యక్రమానికి కూడా తన వంతు సహాయాన్ని అందిస్తున్నారు. ఆయనకు వారి కుటుంబానికి ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం కలగాలని అందరూ.
రైట్, అయిపోయా, అయిపోయా. ఉల్లిగడ్డను ఒక కవర్లో వేసి పెట్టండి, వాళ్ళకి వస్తాయి స్వాములకి.
కవర్ ఇస్తే కవర్ లేదు. అయ్యా అయ్యా కవర్ చూడు.
ఒక్కరు ఒక్కరు చూసుకో, ఇది ఉంటాయి చూడు. పట్టు పూలు కూడా పెట్టేసాయి స్వామి మీద. ఆ బిల్వమంటి స్వామి జటాధరాయణ కైలాసవాసి ఇవి కూడా వాడవే గులాబీలు. శాంకాయనం శివరూఢాయనం పద్మావతి. సర్వజ్ఞాయ.